వార్డ్లో ఈరోజు పార్క్లో ఇలాంటి పరిస్థితులు చూస్తున్నాం ఆయన చూస్తే ప్రెస్ మీట్లు పెట్టి మేము చేసిన పనులకు మీరు డప్పాలు కొట్టుకుంటున్నారని ప్రెస్ ముందర అవాకులు చవాకులు పేలుతున్నారు ఆయనకు ఆయన వార్డులో ప్రజలు ఓట్లు వేసి గెలిపించిన వార్డులోనే ఇలాంటి పరిస్థితి ఉంది ఈ పరిస్థితి ఒకసారి మేయర్ గారు చూసి ఆ వార్డులో ఏం జరుగుతుంది అనేది గ్రహించి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం మేము ఇక్కడికి వచ్చి చూస్తుంటే ఇక్కడ కాలనీ వాసులు ప్రతి ఒక్కరూ బయటకు వచ్చి చెప్తున్నారు ఆయన ఏ రోజు కూడా వచ్చి మమ్మల్ని పరామర్శించింది లేదు ఇక్కడ పరిస్థితులు తెలుసుకోండేది లేదు ఒక బినామీని పెట్టాడు ఆ బినామీ వచ్చి పై పైన వచ్చి అది చేస్తాం ఇది అని చెప్పి ఇక్కడ డబ్బులు వసూలు చేసుకోవడం తప్ప ఈ వార్డ్లో వాటర్ పరిస్థితి అయితేనేమి పార్కుల పరిస్థితి అయితే అధ్వానంగా ఉంది ఏ రోజు వచ్చిన పరిస్థితి లేదని ఈ కాలనీ వాసులే చెప్తుంటే మాకే ఆశ్చర్యం అవుతుంది ఈయన మేయర్ అని మేము ఈ రోజు అనంతపురం ప్రజలుగా సిగ్గుపడుతున్నాము ఈయన మళ్ళా మాట్లాడుతున్నాడు వచ్చి తన సొంత వార్డులో ఓట్లు వేసిన గెలిపించిన ప్రజలకే న్యాయం చేయలేని వ్యక్తి అనంతపురం మేయర్గా ఉండే అర్హత లేదని కూడా ఈ సందర్భంగా మేము మేయర్ గారికి హెచ్చరిస్తున్నాము నువ్వు తక్షణం నీ వార్డులో ఉన్న పరిస్థితులన్న గమనించి ప్రజలకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాము ఎక్కడ చూసినా ఇష్టానుసారం ఇక్కడ ఇక్కడ చూస్తే స్పోర్ట్స్ ఫండ్ కింద అనంతపురంలో ఎస్టాబ్లిష్ చేసి ఎక్కడ కాకోకుండా ఎవరికి ఉపయోగపడకపో పడ పడకోకుండా నిరుపయోగంగా పెట్టిన పరిస్థితి మనం అందరం చూస్తున్నాము ఇలాంటివి కొంతమంది కన్నా వా ఎవరికైతే ప్రజలకు ఉపయోగపడే విధంగా తీసుకురావాలనే అనే అనే దృక్పథం లేకోకుండా ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే ఆ తీసుకొని వచ్చి ఎమ్మెల్యే గారి పైన కూటమి ప్రభుత్వం పైన నిందలేస్తే ఈసారి ఇంటిని ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా మేయర్ గారికి హెచ్చరిస్తున్నాం అందరికీ నమస్కారాలు ఈరోజు స్థానిక అర్బన్ నియోజకవర్గంలో ముప్పై ఎనిమిదో డివిజన్లో మా తెలుగు తెలుగుదేశం పార్టీ శ్రేణులు రావడం జరిగింది మేయర్ వార్డుని ప్రయటించడం జరిగింది చూస్తే ఇక్కడ చిన్న భిన్నం చేయడం జరిగింది గత ఐదేళ్ళగా ఈ ఇరవై ముప్పై ఎనిమిదో వార్డులో అడవి వలె కనిపిస్తోంది ఇక్కడ పందులు తిరుగుతున్నాయి కుక్కలు తిరుగుతున్నాయి ఏమయ్యా మేయర్ నిన్న నువ్వు మా మా ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తున్నావు గతంలో మేము బ్రిడ్జ్ తెచ్చానన్నావు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఇరవై రెండు కోట్లు తెచ్చానన్నావు ఎన్టీఆర్ మార్క్ రోడ్ తెచ్చానన్నావు నీకి అవగాహన ఉందా పొద్దున్న లేస్తే ఎమ్మెల్యే గారికి అవగాహన లేదంటున్నావు ఆ బ్రిడ్జి తెచ్చిన ఘనత మా ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రభుత్వంలో ఉన్న మా ఎన్డీఏ ప్రభుత్వం మీకు తెలుసా అదే ఎన్టీఆర్ మార్క్ లో ఎన్టీఆర్ మార్క్ అని చెప్తున్నావే అది తెలుగుదేశం పార్టీ తెచ్చిన రోడ్డు అదే సూపర్ స్పెషాలిటీ తెచ్చిన ఘనత మాది ఇరవై రెండు కోట్లు శాంక్షన్ చేసిన ఘనత మాది తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చేసింది కానీ గతంలో ఐదేండ్లుగా వైఎస్ఆర్ సిపి ఏమీ చేయలేదయ్యా ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం చెత్తకు పన్ను వేసిన ప్రభుత్వం గమనించాల ఈరోజు నీ వార్డులో రెండు కోట్ల నలభై లక్షలు అభివృద్ధి అంటున్నావు ఇక్కడ ప్రజలు పర్యటిస్తుంటే ప్రజలు దుమ్మెత్తి పోస్తున్నారయ్యా ఒక రోజు గానీ ఓట్లు వేపించి నువ్వు ఇంట్లో కూర్చున్నావు కానీ ఎవరో కాజా అంట కాజా వచ్చి చూస్తున్నాడు కాజా వచ్చి చెప్తాడు జేసీపీ పెడతాను కాలువ క్లీన్ చేస్తానని చెప్పి పోతాడు గాని ఏ ఏ పొద్దు ఏ పొద్దు ఈ వాటిల్లో మీరు డెవలప్మెంట్ చేసిండేది లేదు చూడండి దాదాపు నలభై అరవై లక్షలు పెట్టి డెవలప్ చేస్తే నలభై లక్షలు అంట ఈ క్రికెట్ ఆడిచ్చేది ఊర్లో ఎక్కడ తిరిగినా ఆరు లక్షలకి పది లక్షలకి కంప్లీట్ అయిపోయినాయి నలభై లక్షలు దాదాపు ఇరవై లక్షలు తిన్నారే దీన్ని కాపాడుకునే బాధ్యత నీది కాదా రెండు లక్షల నలభై వేలు డెవలప్ చేశానంటున్నావు ఎక్కడ చేశావు నీ హయాంలో వెయ్యి కోట్ల నలభై లక్షలు అభివృద్ధి చేశారంటున్నారే మీరు వాటిలో తిరగ తిరగలుగుతారా ఏ వార్డు ఛాలెంజ్ చూడుతున్నా మీరు ఏ వార్డులో డెవలప్ చేశారో రండి మేము చూపిస్తాం మీరు మీరు చిన్న భిన్నం చేసిన వ్యవస్థ మీది మాది డెవలప్మెంట్ దాంట్లో పోయే వ్యవస్థ మాది దగ్గుపాటి ప్రసాద్ అన్న ప్రతి వార్డు తిరిగి ప్రజలకి అభివృద్ధి ప్రదంలో నడిపిస్తున్న ఘనత దగ్గుపాటి ప్రసాద్ అన్నదని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా అనంతపురం అర్బన్ స్థానిక ముప్పైతో ఎనిమిదో డివిజన్ కోవూర్ నగర్లో ముఖ్యమైన విషయం ఏంటంటే మేయర్గా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అనంతపూర్ మేయర్ గారు ఈరోజు తాను సొంతంగా ప్రాతినిధ్యం వహిస్తున్న వార్డులోనే ఈ విధంగా ఘోరమైన పరిస్థితి ఉంది ముఖ్యంగా చెప్పాలంటే తల్లి కన్నం పెట్టినోడు పిన్నమ్మకి బంగారు గాదులు కొనిస్తానని ఈ పొద్దు తన సొంత వార్డులోనే ఏ విధమైన డ్రైనేజీ కానీ శానిటేషన్ కానీ రోడ్లు కానీ ఏ అద్వానంగా తయారు చేసి గత ఐదు సంవత్సరాలుగా తాను మేయర్గా ఉన్నా ఎన్నో కోట్లు పెట్టి ఈరోజు నగరాన్ని అభివృద్ధి చేశాను టీడీపీ నాయకులు కానీ ప్రస్తుతం ఎమ్మెల్యే గారు కానీ అడ్డుపడుతున్నారంటున్నారు ఎందుకు అడ్డుపడుతున్నారని నువ్వు పదే పదే ఈ విషయాన్ని తెలియజేస్తున్నావు మేయర్ గారు అని అడుగుతున్నావు నీకు ఎక్కడ అడ్డుపడ్డారు సరే ఇప్పుడు పడ్డా కూడా ఒక పదహారు నెలల నుంచి నీకు అడ్డుపడుతున్నారని మేము ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నువ్వు గత మూడున్నర సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఏ డెవలప్మెంట్ నీ లో చేశావు మిగతా నలభై తొమ్మిది డివిజన్లలో ఎక్కడ ఏం చేశావో కాస్త నువ్వు మాకు చెప్పకపోయినా ప్రజలకైనా చెప్పు ఎవరో రాసిచ్చే స్క్రిప్ట్లు పెట్టుకొని నువ్వు ప్రతిరోజు ఏదో విధంగా ఎమ్మెల్యే మీద పదే పదే అవాస్తవాలు చెప్పు ప్రజలు నమ్మించాలని చూస్తున్నావు నువ్వు ఈ రోజు ప్రెస్ మీట్లు కూడా పెడుతుంది ఎందుకు అంటే మీ అంకులు ఉన్నాడు ఎవరైతే అనంత వెంకటరామరెడ్డి గారు అతనికి ఎట్లా వయసు అయిపోయింది నలభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నాడు ఇంకా రాజకీయాల్లో ఉంటాడో ఉండడో ఏదైనా అవకాశం వస్తే నేను బాహుబలికి కట్టప్పలాగా ఏ విధంగా వెన్నుపోటు పడిచాడో నేను కూడా ఆ విధంగా అంకులు పోటు పడిచి ఏదో విధంగా ముందుకు రావాలా మైనార్టీలు అని చెప్పుకుంటూ ముందుకు పోయి తన రాజకీయ లబ్ధి కోసమే ఈ రోజు ప్రెస్ మీట్లు పెడుతున్నాడు కానీ నగరంలో నువ్వు ఎక్కడ అభివృద్ధి చేశావో నువ్వు దాన్ని చూపించడానికి మేము దానికి కూడా సవాల్ స్వీకరిస్తున్నాం నువ్వు చూపిస్తానంటే మా టీడీపీ నాయకులు కానీ మా ఎమ్మెల్యే గారి ద్వారా కూడా మేమందరం ముందుకు వస్తాం ముఖ్యంగా నిన్న రోజున ఒక గ్రూప్ లో ఒక వీడియో చూసా ఎక్కడే కానీ గత ఐదేళ్లలో అభివృద్ధి జరగలేదని నువ్వే ఒప్పుకున్నావు జరిగింటే చూపించు జరగనప్పుడు కొంతమంది మా వైసీపీ కార్పొరేటర్లే ఇట్లా ఎమ్మెల్యేకి ఇది పోర్పాటు పడి ఈ విధంగా వాళ్ళు పనులు చేయించుకుంటున్నారు అవునాయా పనులు చేయించుకుంటారు ఎందుకు చేయించుకుంటారు గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వంలో ఒక్క పని కూడా జరగలేదు కాబట్టి ఈ రోజు ఇంకా మూడు నెలలు మూడు నెలలు నాలుగు నెలలు సమయం ఉంది ఆ సమయంలో కూడా కనీసం ప్రజలకు అంత ఇంత మంచి చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఎమ్మెల్యేతో ఉండి దగ్గరుండి పనులు చేయించుకుంటున్నారు ఖచ్చితంగా ఒకరిద్దరు కాదు మేయర్ గారు డజ దాదాపుగా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు మంది కార్పొరేటర్లు ఎమ్మెల్యేతో టచ్ లో ఉన్నారనేది కూడా నువ్వు తెలుసుకోవాలా ఎందుకంటే ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఎమ్మెల్యేతో టచ్ లో ఉన్నారు కానీ ఇక్కడ మే మేము ఎక్కడ కూడా రాజకీయ అవకాశాల కోసం కానీ రాజకీయ లబ్ధి కోసం కాదు అనంతపురంలో ఎమ్మెల్యే గారి ఉద్దేశం ఒకటే అనంతపురం నగరాన్ని అభివృద్ధి చేయాలి దాని విషయంలో మాత్రమే ముందుకు పోతాం నువ్వు రాజకీయాలు చేస్తానంటే ఇంకొకసారి అవాకులు చవాకులు పెళ్తే నీ ఇంటి ముందరకు వచ్చి కూర్చుంటాం ఖచ్చితంగా చెప్పండి పంపిస్తానను కాలు వేస్తాను అయిపోతుంది వస్తుంది అంటున్నారు మూడేళ్ళు మూడేళ్ళు మళ్ళా రోజు మేం తీసుకుంటాం కానీ కానీ మీరు కాళ్ళట్టు చూపి సాడే పెట్టుకున్నాం పారాన్ని అటుకే ఇప్పుడు ఒక రోజైతే తక్కువని పోగలుగుతాము ప్రతిరోజు అంటే ఏం చేయాలి సార్ మొత్తం డ్రైనేజ్ అంతా అడిగే వస్తుంది ఇప్పుడు ఏమో ఫిట్లు కంటారు నిన్న పెట్టించాను చూడండి జేసీ ఫిట్